తప్పకుండా వ్యక్తిత్వ నిర్మాణం జరగాలని ఒక సదుద్దేశంతో ఒక సేవా కార్యక్రమం ద్వారా వెడ్మ ఫౌండేషన్ ద్వారా బ్రదర్ సఫీ గారిని ఇక్కడ ఆహ్వానించడం అనేది జరిగింది. కాబట్టి ముందుగా బ్రదర్ సఫీ గారికి మనస్ఫూర్తిగా రెండు చేతులెట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా లక్ష్యం ఒకటే, ఈ ప్రాంత విద్యార్థిని విద్యార్థులకి, యువకులందరికీ భవిష్యత్తు లక్ష్యాల వైపు వారి యొక్క ప్రయాణం ఒక సద్మార్గంలో వెళ్ళడానికి ఇలాంటి మోటివేషన్ ప్రసంగాలు మనకు అవసరం, ఇలాంటి రియాక్టింగ్ అవసరం అనే ఒక ఆలోచనతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఎందుకంటే నా జీవితంలో నేనే ఒక ఎగ్జాంపుల్. నేను పడ్డ కష్టం అంతా ఇంత కాదు. నేను చిన్నతనం నుంచి మొదలుకుంటే ఈ స్టేజ్ వరకు కూడా ఒక మామూలుగా ఒక 2 నిమిషాలు పీపీటీని కూడా నేను క్రియేట్ చేయడం అనేది జరిగింది. అది తర్వాత అది కూడా చూపెడతా. వాస్తవంగా నేను చాలా స్కూళ్ళలో కావచ్చు, కళాశాలలో వెళ్ళినప్పుడు కావచ్చు, నా యొక్క వ్యక్తిత్వం గురించి కూడా చాలా సందర్భాల్లో చెప్తూనే వస్తూ ఉన్నాను. నిజంగా ఈ రోజుల్లో రాజకీయాలు చేద్దామన్నా కోటి రూపాయలు కావాలి, ఐఏఎస్ ఐపీఎస్ కావాలన్నా కోటి రూపాయలు కావాలని చాలామంది అనుకుంటూనే ఉంటారు. కానీ ఐఏఎస్ ఐపీఎస్ కావాలంటే డబ్బుతో పని లేదు, రాజకీయ నాయకుడు కావాలంటే, ఒక ఎంపీ ఎమ్మెల్యే కావాలంటే డబ్బుతోటి పని లేదు అని చెప్పడానికి నిదర్శనం నేను ఒకటిని. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, నేను చిన్నతనంలో మొదలుకుంటే నేను చదువుకునేంత వరకు కూడా నా కుటుంబంలో నేను పెద్ద, మేము అన్నదమ్ముల మొత్తము 7గురం, నాకు 4 చెల్లెలు, 2 తమ్ముళ్ళు. కేవలం గడ్డి గుడిసెలో నేను పుట్టిన వ్యక్తిగా నాకు తెలివన్నప్పుడు కూడా ఎప్పుడైతే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం అయ్యారో అతని పుణ్యం వల్ల ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. దానికంటే ముందు కేవలం పూరి గుడిసె, కేవలం పెంకుటిల్లు మాత్రమే.
ఆ ఇందిరమ్మ ఇంట్లో మా అమ్మ చేసే కష్టం అంతింత కాదు. ఎందుకంటే ముందు నుంచి కూడా మాకు భూములు లేవు, అంతస్తులు లేవు, ఆస్తులు లేవు. మరి అలాంటి క్రమంలో మా అమ్మకు తోడినీడుగా మీరందరూ కూడా మనం గిరిజన విద్యార్థిని విద్యార్థులు మన వాళ్ళే ఉన్నారు. మీ ఇంట్లో మీరు ఎవరైతే పెద్దనో మీ తమ్ముణ్ణి మీ చెల్లెని ఎవరు చూస్తారో మీ అందరికీ తెలుసు. అలాంటిది నా ఇద్దరు తమ్ముల్ని కావచ్చు, నా నలుగురు చెల్లెల్ని కావచ్చు, మా అమ్మ కూలి పనేస్తే అమ్మ పోయొచ్చేంత వరకు కూడా నేను బోళ్ళు తోమి మా తమ్ముని కావచ్చు, మా చెల్లెల్ని కావచ్చు నేను దగ్గరుండి పెంచిన. వాళ్ళు కూలికి వెళ్ళే వాళ్ళు. నేను పెద్దగయ్యే క్రమంలో, పెద్దగైన తర్వాత పని నేర్చుకునే క్రమంలో అమ్మతో పాటు నేను కూడా పత్తి ఏరడానికి కావచ్చు, పత్తి విత్తులు నాటడానికి కావచ్చు, వరి కోయడానికి కావచ్చు, అదేవిధంగా బంతి కొట్టడానికి కావచ్చు, ప్రతి పనిలో కూడా నేను పని చేసుకున్నా. దాంతోపాటు ఉపాధి హామీ కూడా పనిచేసిన. అదే క్రమంలో నేను ఉట్నూరులో చదివే క్రమంలో, ఎందుకంటే ఇది నా వ్యక్తిత్వం మీ అందరికీ తెలవాలని చెప్తున్నా, 3rd నుంచి 7th వరకు ఎస్టీ భాష హాస్టల్ ఉట్నూరు, 8 to 10 Ashram పాఠశాల Mankapur, inter residential Adilabad, degree men's college Adilabad. ఈ చదివే క్రమంలో కూడా స్కూళ్ళలో లీడర్గా ఉండేవాడిని. బీదవాడైనప్పటికీ కూడా అక్కడ స్కూల్లో వెళ్ళేసరికి లీడర్గా ఉండేటువంటి వ్యక్తిని. దాంతోపాటు మీరు ఈరోజు మా కొడుకుకి పుట్టిన వెంటనే ప్యాంట్ షర్ట్తో పాటు అన్ని మనం కొంటాం. నేనే కాదు, మనం అందరం కూడా. ఒక 12 బిడ్డ పుట్టిండంటే అబ్బ కొడుకుకు మంచి డ్రెస్ ఉండాలి, మంచి సూట్ ఉండాలి, అన్నీ మనం ఆలోచన చేస్తాం. పుట్టిన వెంటనే అన్ని కూడా సఫారీలు చేస్తాం. కానీ వెడ్మ బొజ్జు అనేవాడు 10వ తరగతి వరకు కూడా చడ్డీతోటే ఉన్నాడు. ఎవరు కూడా నమ్మరు. అంటే అట్లాంటివైన ఆర్థిక పరిస్థితుల్లో మనం 10వ తరగతి, ఇంటర్మీడియట్ తర్వాత గురుకులంలో చదివే క్రమంలో కూడా ఆ రోజుల్లో మనకు కాస్మెటిక్ ఇచ్చేవాళ్ళు. అదే డబ్బులతోటే పోయొచ్చేవాని. డిగ్రీ చేసే క్రమంలో నేను ఆదిలాబాద్ డిగ్రీ చేసే క్రమంలో అమ్మా నాన్న అడుగుదామంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, ఏం లేనే లేదు, ఎక్కడి నుంచి అడుగుతాం అనే ఆలోచనతోటి నేనే స్వయంగా ఆ రోజుల్లో పేపర్ బాయ్గా ఈనాడు పేపర్ని వేసేవాడిని. ప్రతి ఆదిలాబాద్లో రిక్షా కాలనీ, సంజయ్ నగర్ ఆ ఏరియా అంతా కూడా పేపర్ నేను వేసేవాడిని. డైలీ పొద్దున 4 గంటలు లేవాలి, పేపర్ వేయాలి. దానికంటే ముందు సార్ మీరు బీదవాడే కదా, మీకు సైకిల్ ఎక్కడదని మీరు అడగచ్చు. మా తాతని ఇంతకుముందు ఇక్కడ తీసుకొచ్చిన వాస్తవానికి దానికంటే ముందు అది చెప్పాలి. మా తాత మా అమ్మకి ఒక బర్రె ఇచ్చాడు. మా తాత మా అమ్మకు బర్రె ఇచ్చాడు. మా సాంప్రదాయ ప్రకారం ఎవరైనా పెళ్లి చేస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కామన్గా ఇస్తారు, బర్రెనో ఆవునో దూడనో ఇస్తారు. అదే క్రమంలో మా అమ్మకు ఒక బర్రె ఇస్తే నేను డిగ్రీ చేసే క్రమంలో నేను 2 కిలోమీటర్ల డిగ్రీకి వెళ్ళాలి. నేను పిట్టలవాడ హాస్టల్ ఉండేవాడిని. ఫస్ట్ నేను డిగ్రీకి వెళ్ళాలి, తర్వాత పొద్దున పోయి పేపర్ వేయాలి. అప్పుడే ఆలోచన వచ్చింది. మాకున్నట్టు వాడని పార్థసారథి గారు తను కూడా ఈనాడు పేపర్లో పనిచేసేవాళ్ళు. అదే క్రమంలో మేము చేయాలంటే ఏం చేయాలనుకుని డబ్బు లేకపోతే మా తాత ఇచ్చిన బర్రె నమ్మి నేను రేంజర్ సైకిల్ తీసుకుని ఇప్పటికీ నా ఇంటికాడ ఉంటుంది. ఆ రేంజర్ సైకిల్ తీసుకుంటే దాన్ని ఎక్కడ వెళ్ళి పూజ చేసి ఉంటా ఒకసారి ఆలోచిస్తారా? ఏం చేస్తాం మనం చెప్పండి? మామూలుగా మీరు ఇప్పుడు సైకిల్ తీసుకుంటే మీరేం చేస్తారు? ఏమైనా పూజా కార్యక్రమాలు చేస్తారా? చేస్తారా? సైకిల్ తీసుకుంటే పూజ చేస్తారా? చేయం. బండి తీసుకుంటే చేస్తాం. బండి తీసుకుంటే కంపల్సరీ రామ మందిర్ తీసుకెళ్తాం, ఇంకెక్కడో తీసుకెళ్తాం. తీసుకెళ్ళి దానికి మా ఒక ఏంటిది పూజారితోటి మంత్రాలు చేసేసుకుని దాన్ని పూజ చేసుకుంటాం. కానీ సైకిల్ తీసుకుంటే చేస్తామా పూజ? కానీ ఆ రోజులు నేను ఆదిలాబాద్లో ఒక రేంజర్ సైకిల్ తీసుకొని పెండలవాడలో తీసుకెళ్ళి సైకిల్ బస్సు మీద తీసుకెళ్ళి పూజ చేసుకొని తీసుకొచ్చిన. మీరు నమ్ముతారా? అది ఒక సైకిల్ తీసుకుంటే దాన్ని ఆదిలాబాద్ నుంచి ఆర్టీసీ బస్ స్టాప్ మీద వేసుకొని పెండలవాడ తీసుకొని టెంకాయ కొట్టుకొని పూజ చేసుకొని తీసుకొచ్చిన. అదే సైకిల్ తోటి నేను డిగ్రీ పూర్తి చేసుకున్నా. అదే సైకిల్ తోటి నేను పేపర్ బాయ్గా కంప్లీట్ చేసుకున్నా. నా డిగ్రీ 2009లో కంప్లీట్ అయింది. ఎప్పటికి కూడా నేను అమ్మా నాన్నని ఇబ్బంది పెట్టలే. నా ఫస్ట్ దేవత దేవుడు ఎవడంటే మా అమ్మా నాన్న, తర్వాతనే మిగతాది. ఎందుకంటే మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి. మీ తల్లిదండ్రులు కష్టపడే కష్టం అంత ఇంత కాదు, చాలా పెద్దది. వచ్చిన విద్యార్థులు నేను ఒకటే కోరుకుంటున్నా, మీ యొక్క కష్టాన్ని ఎప్పుడైతే మీ తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తు చేస్తారో ఆటోమేటిక్గా మీరు ఒక ఏదో రూపంలో వెళ్ళాలని ఒక సంకల్పం, ఒక విజయం వైపు ముందుకెళ్ళగలుగుతారు. మీ అమ్మ నాన్న కష్టాన్ని ఎప్పుడైతే మీరు గుర్తించుకోలేరో తప్పకుండా భవిష్యత్తులో మనం ముందుకు వెళ్ళలేము. కాబట్టి మా అమ్మ నాన్న కష్టాన్ని, వాళ్ళు పడే కష్టం నేను కష్టపడకూడదు, నేను ఇబ్బంది పడకూడదు. నేను నా కోసం మా అమ్మప్పుడు బడికి పంపాలంటే ఎంతో పత్యమి పంపేది, అదేవిధంగా కొన్ని కందులమ్మి నన్ను బడికి పంపేది. అంత కష్టంతో మా అమ్మ నాన్న కష్టపడి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారు. రేపు మా అమ్మ నాన్న ఆ రకంగా ఉంటే నేను కూడా అదే రకంగా ఉండాలా, నా పిల్లలు కూడా అదే రకంగా కావాలా? కాదు. మా అమ్మ నాన్న కష్టంతో అంత ఇబ్బంది పడరు కదా, మా అమ్మ నాన్నని కూర్చోబెట్టి తినిపెట్టడమే నా లక్ష్యం, వాళ్ళని కష్టపెట్టడం కాదు.
ఆ లక్ష్యంతో నేను డిగ్రీ ఒక మంచి స్టూడెంట్గా చదివి డిగ్రీ కంప్లీట్ అయింది. డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత 2 సంవత్సరాలు ఇక్కడనే పక్కన ఐటీఐలో డ్రాఫ్ట్స్మెన్ సివిల్ ఇంజనీర్గా చేశా. చేసే క్రమంలో పేపర్ బాయ్గా చేసి ఇక్కడనే మన అందరు ఆంధ్రజ్యోతి మన సుదర్శన్ అన్న, రహీం అన్న, కరీం భాయ్ వీళ్ళందరూ కూడా గురించి వీళ్ళందరితో నేను కలిసి అదే రేంజర్ సైకిల్ తోటి వాళ్ళు బండ్లతో వెళ్తే నేను అదే రేంజర్ సైకిల్ పట్టుకుని ప్రజాశక్తి పేపర్ రిపోర్టర్గా నేను పనిచేశా. దేనికోసం పనిచేశా? ఆ పేపర్లో 4 పోటులు వస్తే 20 రూపాయలు వస్తాయి. ఆ పేపర్లో రేపటి రోజు 4 కోట్లు వస్తే నెలకు ఒకసారి కనీసం ఒక 500 రూపాయలు వస్తాయనే ఆలోచనతోటి ప్రజాశక్తి పేపర్ రిపోర్టర్గా చేసా, పేపర్ బాయ్ చేసా. తర్వాత ప్రజాశక్తి పేపర్లో నేను ఒక రిపోర్టర్గా ఐటీఐ చేసుకుంటా ఆ పని చేయడం అనేది జరిగింది. దాని తర్వాత ఐటీఐ కంప్లీట్ అయిన తర్వాత ఏం చేయాలి, ఉద్యోగాలు వస్తలేవు. దాని తర్వాత నేను డిగ్రీ చేసే క్రమంలో విద్యార్థి సంఘంలో పార్టిసిపేట్ చేస్తున్నప్పటికీ, ఎందుకంటే ఒక ఇంట్రెస్ట్ సొసైటీ వైపు వెళ్ళాలని చాలా మందిని మోటివేట్ చేయడం, ఆర్గనైజేషన్ ఫామ్ చేయడం. అదే క్రమంలో నేను నల్గొండ కొన్ని రోజులు వెళ్ళి బత్తాయి తోటలు ఉంటాయి, మా కుటుంబ పోషణ కోసం నల్గొండకు వెళ్ళి బత్తాయి తోటల్లో నేను పనిచేయడం అనేది జరిగింది. ఏం చేయాలి, పొద్దున్నే లేచి సార్ ఈ మందులు వాడితే మీకు బత్తాయిలు చాలా పెద్దగా వచ్చేస్తాయి, పూత బాగా కాస్తుందని ఈ తోటల్లో కూడా నేను పనిచేయడం అనేది జరిగింది. బత్తాయి తోటల నుంచి తిరిగి వచ్చి కాదు కాదు బత్తాయి తోటతోటే పనిచేస్తే మనకు రేపు ఏం చేయలేం అనుకుని మళ్ళీ బీఈడి రాయాలనుకున్నా, బీఈడి రాసిన. అదే సాయితేజ కాలేజ్ జనగాంలో నాకు సీట్ వచ్చింది. అక్కడ వెళ్ళడానికి డబ్బులు లేవు. ఆ రోజులు ఇక్కడ సత్యనారాయణ ఎస్ఐగా ఉండేవారు. ఇక్కడ మనం ఉద్యమాలు చేస్తున్నాం కాబట్టి ఆ క్రమంలో కాదు కాదు ఇక్కడ ఉంటే ఇతని వల్ల చాలా డిస్టర్బెన్స్ అవుతుంది, ఇతను ఏదో రకంగా పంపించాలని పట్టుదలతోటి మనల్ని కాదు కాదు నువ్వు ఇక్కడ ఉండదు, నువ్వు చదివితే మంచిగా ఉంటుంది, నేను కూడా అదే కాలేజీలో చదివి నువ్వు కూడా అక్కడ పోయి చదువు అని నాకు సత్యనారాయణ ఎస్ఐ ఉండి ఇప్పుడు వాంకిడిలో సిఐగా చేస్తున్నాడు. తను చెప్పేవారు కాదు కాదు చదవాలి, చదివితే నీ లైఫ్ బాగుపడుతుందంటే నేను అక్కడ పోయి చదివే క్రమంలో కూడా కనీసం డబ్బులు లేకపోతే నాతో పాటు దేవులా నాయక్ అని ఇంకో నాకంటే బీదవాడు, అతనంతే నేనంతే, అతను కూడా అతను మేమిద్దరం కలిసి మాతో పాటు జనగాం నుంచి ఒక 2 కిలోమీటర్ల దూరంలో సాయితేజ జనగాం కాలేజ్ ఉంటే అదే వాచ్మెన్తో పాటు పడుకొని నేను బీఈడి పూర్తి చేయడం అనేది జరిగింది. అదే వాచ్మెన్తో పాటు పడుకొని నేను బీఈడి కంప్లీట్ చేయడం అనేది జరిగింది.
తద్వారా ఆ రకంగా కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళా తిరిగి మన సొంత గ్రామాలకు రావడం, మళ్ళా కంటిన్యూగా తెలంగాణ ఉద్యమాలు కావచ్చు, ఆదివాసీ విద్యార్థి సంఘం నాయకుడిగా కావచ్చు, ఉద్యమాలు చేసే క్రమంలో తెలంగాణ రాష్ట్రం సాధించే క్రమంలో ఉద్యమకారుల మీద అణచివేత స్టార్ట్ అయింది. అణచివేసే క్రమంలో పేసా కోఆర్డినేటర్గా నోటిఫికేషన్ వచ్చింది. అది ద్వారా నేను పేసా కోఆర్డినేటర్గా ఐడి జాయిన్ కావడం అనేది జరిగింది. జాయిన్ అయిన తర్వాత అక్కడ పోతే నెల నెల వేతనం రాక ఆర్థికపరమైన ఇబ్బందులు పడుతున్నాయి. పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు పుట్టారు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. కాదు కాదు మనం ఏదో ఒకగా సోషల్ సర్వీస్ వైపు వెళ్ళాలి, రాజకీయాలకు వెళ్ళాలి అనే ఒక ఆలోచన వచ్చింది. ఒక వచ్చిన ఆలోచనని తప్పకుండా ఏం చేస్తే బాగుంటుంది అనే ఆలోచనతోటి ప్రస్తుత ముఖ్యమంత్రి నా దేవుడు రేవంత్ రెడ్డి గారు ఒక దేవుడి రూపంలో నన్ను ఈరోజు ఆ రోజులో పిసిసి ప్రెసిడెంట్గా నన్ను పార్టీలో జాయిన్ చేయడం, ఇంద్రవెల్లి ఆదివాసీ గిరిజన దళిత దండలో అందరి ముందు నన్ను పరిచయం చేయడం, కాంగ్రెస్ పార్టీలో నేను జాయిన్ కావడం, జాయిన్ అయిన తర్వాత నేను ఎప్పుడైతే పేసా కోఆర్డినేటర్గా ఉండేటప్పుడు ఆ రోజులో నేను తిరగడానికి ఒక వాహనం అవసరం ఉంటే ఆనాటి ఆదివాసీ ఆత్మబంధువు దివ్యాదేవరాజన్ మేడం గారు ప్రత్యేకించి పాపం మంచోడి తనకి ఎలాంటి కండిషన్ లేకుండా బ్యాంక్ లోన్ ఇప్పిద్దామనే ఆలోచనతోటి నాకు ఇన్స్టాల్మెంట్లో కట్టడానికి ఏదైతే 25,000 నెల నెల సాధన వస్తుందో అక్కడ నుంచి వీలైతే కట్ చేద్దాం, కానీ ఇతనికి ఎలాంటి కండిషన్ లేకుండా కారు ఇద్దామని ఎల్డిఎం తోటి మాట్లాడి ఒక జస్ట్ కార్ని ప్రత్యేకించి వాళ్ళతోటి మాట్లాడి నేనెంతో కొంత వచ్చే శాలరీతో 1 లక్ష రూపాయలు కట్టుకుంటే 6 లక్షల కార్ని కేవలం 1,00,000 రూపాయలు కట్టుకుని నాకు 6 లక్షల కారు నాకు ఇవ్వడం అనేది జరిగింది. అది కూడా నెల నెల ఇప్పటికి దాని యొక్క పెయింటింగ్ కంప్లీట్ కాలే, ఇంకా కడుతూనే ఉన్నా ఈఎంఐ. అదే కారు పట్టుకుని నేను ఇక్కడ రేవంత్ అన్న నాయకత్వంలో జాయిన్ అయిన తర్వాత తిరిగి క్రమంలో చాలా మంది అనుకునేటోడు. నేను ఏ రోజునైతే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినా ఆ రోజు నుంచి కూడా నేను ఎమ్మెల్యే అవుతాననే కాన్సెప్ట్ తోటి నేను తిరగలే. నా తిరుగుడు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడమే నా లక్ష్యం. ఆ లక్ష్యం వైపు నేను పనిచేసిన. నేను ఎమ్మెల్యే అయితా, నాకే టికెట్ వస్తుంది, నాకే టికెట్ ఇస్తారు అనే కాన్సెప్ట్ తోటి నేను పనిచేయలే. ఎందుకోసం పనిచేసిన? ఎవరికైనా టికెట్ ఇవ్వండి, వాడిని గెలిపించడమే నా లక్ష్యం. ఆ లక్ష్యం కోసమే పనిచేసిన తప్ప నా వ్యక్తిగతమైన ఎజెండాతో నేను పనిచేయలే. ఎవరికైనా టికెట్ ఇవ్వని కాంగ్రెస్ పార్టీలో అతన్ని గెలిపించడమే నా లక్ష్యం అని ఆ రోజుల్లో నేను నమ్మేట దేవుడు జంగుబాయి మీద ప్రమాణం చేసి మరి ఆ రోజుల్లో నేను చెప్పడం అనేది జరిగింది. ఎందుకంటే ఈ సొసైటీలో ఎవరు కూడా అంత ఈజీగా నమ్మరు, ఏ మీరు ఎట్లా అంటారు అనేవాళ్ళు. కానీ కాన్ఫిడెన్స్, నమ్మకం, ఆ నమ్మకమే ఈరోజు టికెట్ వచ్చే స్థాయికి మనల్ని తీసుకురావడం అనేది జరిగింది. నేను తిరిగే క్రమం కూడా చాలా మంది అంటారు, ఇతను ఎల్లో ప్లేటు బండి, చిన్న జస్ట్ కారు, నేను ఎవరు కూడా నేను ఎమ్మెల్యే అవుతానని చెప్పేటువంటి కాదు, కానీ తిరిగే క్రమాన్ని బట్టి అందరూ అనుకుంటారు కదా ఇతను ఎమ్మెల్యే క్యాండిడేట్ అనుకుని. అదే క్రమంలో నన్ను చాలా రకాలుగా అవమానం చేసేటోళ్ళు, అవహేళన చేసేటోళ్ళు, ఇష్టరీతినా చేసేటోళ్ళు. అయినా నేను ఒకటే, మా మండల అధ్యక్షులు చాలా మంది మండల అధ్యక్షులు ఉన్నారు, మా పార్టీ నాయకులు అందరూ కూడా ఉన్నారు, వాళ్ళందరికీ చెప్పేవాడిని, కాదు కాదు ఎవరికైనా రాని మనం ముందుకెళ్ళడమే, వాళ్ళని గెలిపేయడమే, అదే పని తప్ప వేరేది కాదని అంత కార్యకర్తగా చెప్పి మరి ఈరోజు మనం రాజకీయాలకు వెళ్తే రాజకీయం చేసే క్రమంలో కూడా ఆఖరుకు మనకు ఆల్రెడీ కొంత సిక్స్ సెన్సెస్ ఉంటుంది కదా, అంటే ఎటువైపు మన ప్రయాణం, టికెట్ ఎటువైపు వెళ్తుందనే క్రమంలో మనకు అనే క్రమంలో కొంత డబ్బు అవసరం ఉంటే చాలా మంది దగ్గర నెలకి 10-10 వేల చొప్పున 10 మంది ఉపాధ్యాయుల డబ్బులు వసూలు చేసేది, కొంతమంది దగ్గర బిచ్చం అడిగినట్టు అయ్యా బాంచ మీరు డబ్బులు ఇవ్వండి, అవసరమైతే నాకు ఉన్నటువంటి కార్ని అమ్మైనా రేపు మీకు డబ్బులు తీస్తా, లేకపోతే నేను ఏదో రకం చేస్తా, మా భూమి అయినా ఎంతో కొంత భూమిని అమ్మైనా మీకు తరుగు డబ్బులు ఇస్తా, కానీ నాకు మీకు కొంత సాయం చేయమని బతిమిలాడి ఎంతో కొంత డబ్బుల్ని పోగు చేసుకుని నేను 24/7 2 సంవత్సరాలు పార్టీ కోసం నేను కష్టపడితే ఆ కష్టాన్ని గుర్తించిన దేవుడు రేవంత్ రెడ్డి గారు నాకు టికెట్ ఇస్తే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించి ఈరోజు ఎమ్మెల్యే స్టేట్కి డిగ్రీలు పంపడం అనేది జరిగింది. వాస్తవంగా మీ అందరికీ తెలుసు, డబ్బులు లేవు. ఎలక్షన్ 2-3 నెలల కంటే ఇల్లు కాలబెట్టారు. కట్టుబట్టలతో మా భార్య పిల్లలను బయట మిగులుకున్నాం. అయినా నేను కుంగిపోలే, లొంగిపోలే. ఏమైనా కానీ నాకు ఒక ధైర్యం ఏంటిదంటే నాకు నేనే ధైర్యం. ఇప్పుడు పిడుగు పడుతుంది, నువ్వు చచ్చిపోతుంటే కూడా నేను భయపడే వ్యక్తిని కాదు. ఎందుకు ఆ ధైర్యం అంటే ఇప్పుడు పడే పిడుగు ఎక్కడికి వెళ్ళి నా మీద పడితే ఎట్లయినా చచ్చిపోతా. చచ్చిపోయే ముందు బాధపడి చావడం అనేది ఇంటి అసలే కానే కాదు. చచ్చిపోతే ఎప్పుడైనా మనం చచ్చిపోతామనే కాన్ఫిడెన్స్ తోటి ఎన్ని ఇబ్బందులైనా ఎన్ని కష్టాలున్నా బాధపడుతూ ఉంటే మనకి ఎవరైనా వచ్చి కాపాడేది ఏమి ఉండదు. ఇల్లు కాయలిపోయినప్పుడు కూడా మా భార్య ఏడిసినా మా వాళ్ళందరూ ఇబ్బంది పడినా నేను ఏ రోజు కూడా కన్నీరు కార్చే ఏది కూడా బాధపడలే. జరిగింది జరిగింది అంత జరిగిపోయింది, మనం అంత కాదు. రాహుల్ గాంధీ పిలిపించారు, తప్పకుండా భారత్ జోడో యాత్ర కార్యక్రమాన్ని చేపట్టాలని అదే రోజు విత్ ఇన్ 2 days లో అదే తిమ్మాపూర్ రాంపూర్ నుంచి నేను ఆ యొక్క కార్యక్రమాన్ని విత్ ఇన్ 3 days లో స్టార్ట్ చేయడం అనేది జరిగింది. అంటే ఇల్లు కాలిపోయినా ఏంగిపోయినా నేను కుంగిపోలేదు, నా దగ్గర డబ్బులు లేవు. ఈరోజు మామూలు వ్యక్తిని ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నానంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదం, నేను పడ్డ కష్టం తప్ప ఇంకా వేరేది ఏం కూడా లేదు. దాంతోపాటు మా కార్యకర్తలు ప్రతి మండల స్థాయిలో చాలా మంది కష్టపడే వారి యొక్క సహకారం కాబట్టి నా కష్టాన్ని గుర్తించింది కార్యకర్తలు, కార్యకర్తలతో పాటు ఈరోజు ప్రజలు కంపల్సరీ పేదవాడు బీదవాడు ఇందిరమ్మ బిడ్డ గెలిపిస్తే మాకు ఉపయోగపడతాడు అన్నారు. అందుకే రాజకీయాలు వచ్చిన తర్వాత కూడా ఈరోజు రాజకీయాలకు వెళ్ళాలనుకునే వాళ్ళు మాకు డబ్బే అవసరమే, మీరు ఇవ్వాలనుకోండి.
ఐఏఎస్ ఐపీఎస్ కావాలంటే మాకు డబ్బులే ఉంటేనే ఐఏఎస్ ఐపీఎస్ అవుతామనే ఆలోచన పెట్టకండి. అవి ఏవి కూడా ప్రామాణికం కాదు. ఈ రోజు మనం కష్టపడే తత్వమే మనకు ప్రామాణికం. మనం ఏమైతే గోల్ ఇప్పుడు చెప్పినట్టు సభ్యు గారు చెప్పినట్టు ఏవైతే నిజాలు చెప్పారో ఆ రకంగా మీరు కష్టపడండి. కంపల్సరీ మీ లక్ష్యాల వైపు మీ ప్రయాణం చేస్తారు, తప్పకుండా మీ యొక్క అనుకున్న విజన్ని సాధించగలుగుతారు. వీటి దానికంటే ముందు మీకు అప్పుడు కూడా చెప్పిన మీ అమ్మా నాన్నని 24/7 గుర్తుంచుకోండి. మీ అమ్మా నాన్న పొద్దు నుంచి రాత్రి పడుకునే వరకు ఎంత కష్టపడి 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 చెమటోడ్చి ఈరోజు మిమ్మల్ని సాదుకుంటే ఇక్కడ వరకు పంపించారు అమ్మా నాన్న. మళ్ళీ మళ్ళీ గుర్తు చేయండి. నేను గుర్తు చేసేది ఎప్పటికీ అమ్మా నాన్నని గుర్తు చేసుకుంటా ఉంటా. నేను ఎక్కడికి వెళ్ళినా జన్మనిచ్చే తల్లిదండ్రులనే గుర్తు చేసుకుంటా ఉంటా. అందుకే ఆ కష్టం ఈరోజు మనం ఈ స్థాయికి తీసుకొచ్చింది. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఒకటే, ఈరోజు ప్రత్యేకించి ఈ కార్యక్రమం, ఈరోజు రాజకీయాలు అనేవి మన ప్రతి ఒక్కరు కూడా శాశ్వతం కాదు. కానీ భవిష్యత్తులో కొన్ని విజయాలు కావచ్చు, కొన్ని అపజయాలు కావచ్చు, కొన్ని ఒడిదొడుకులు వచ్చే క్రమంలో కూడా భవిష్యత్తులో ప్రతిదీ కూడా రాజకీయం చేయడమే కాదు, సేవా కార్యక్రమం ఉండాలి. అందుకే వెడ్మ ఫౌండేషన్, వెడమ అంటే చాలా మందిని ఇంటి పేరు అనే ఆలోచన చాలా మంది అసలు ఇంటి పేరుతోటి స్టార్ట్ చేసిండ్రు. ఆ ఇంటి పేరులోని మహత్వం వెడమ, వి అంటే visionary education and development of multiple agriculture. చాలా స్పష్టంగా visionary education and development of multiple agriculture ఈరోజు చాలా స్పష్టంగా తెలుగుతో కూడా రాయడం జరిగింది. దార్శనిక విద్య, బహుళ వ్యవసాయం, సామాజిక సేవ, ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనే ఒక సదుద్దేశంతో ఈరోజు ఫౌండేషన్ ద్వారా ప్రత్యేకమైన ఈ కార్యక్రమాన్ని విద్య ద్వారానే, ఎందుకంటే నేను కూడా ఒక చదువుకునే వ్యక్తిగా ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నానంటే కారణం నేను ఒక ఉన్నత చదువు చదువుకున్నా కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నా. కాబట్టి ఈ ఫౌండేషన్ ప్రధానమైన ఉద్దేశం ఈ ప్రాంత యువతి యువకులు కావచ్చు, విద్యార్థి విద్యార్థులు కావచ్చు, వాళ్ళకు లక్ష్యాల వైపు వెళ్ళాలంటే ఇలాంటి బ్రదర్స్ లాంటి పెద్దవాళ్ళతోటి తీసుకొచ్చి ఎట్లా వెళ్తే బాగుంటుందని చెప్పడానికి ఇక్కడ తీసుకురావడం అనేది జరిగింది. ఎందుకంటే మేము చదివే క్రమంలో మాకెవరు కూడా సూచన చేసేవాళ్ళు లేరు. మా బాబాయ్ ఏ గ్రూప్ పడితే నేను అదే గ్రూప్ పట్టినా, మా బాబాయ్ ఇంటర్లో సీసీ పడితే నేను కూడా సీసీ చేశా, మా బాబాయ్ డిగ్రీలో బిఏ హెచ్ఈపి చేస్తే నేను కూడా బిఏ హెచ్ఈపి చేశా. అంటే వాళ్ళు ఏం చేస్తే నేను అది చేసుకుంటా పోయినా. అంటే మన ఆలోచన విధానం అట్లాంటిది. కానీ కెరీర్ గైడెన్స్ కావచ్చు, ఇట్లాంటి మోటివేషన్స్ ముందుగా చెప్పడం వల్ల మనం ఏ రూట్కి వెళ్తే మనం ఏం కాగలుగుతాం, ఎలా వెళ్ళాలి, ఏ లక్ష్యాల వైపు వెళ్ళాలి, ఏ రకంగా వెళ్ళాలి అనేది మోటివేషన్ అనేది అవసరం. కాబట్టి ఈ ప్రాంత విద్యార్థులకు ఇలాంటి మోటివేషన్ అవసరం అనే ఒక సదుద్దేశంతో ప్రత్యేకించి ఈ యొక్క కార్యక్రమాన్ని మీ అందరి కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. కాబట్టి మీ అందరినీ కోరుకునేది ఒకటే, మీరు చెప్పేట అంశాన్ని చాలా స్పష్టంగా విని భవిష్యత్తులో మీ యొక్క విజయాల వైపు ప్రయాణం చేయడానికి ఈ యొక్క కార్యక్రమం ఉపయోగపడుతుందనే ఒక సదుద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది తప్ప, ఇప్పుడు నాకేం ఎలక్షన్ లేవు, ఇంకా ఏం కూడా లేదు, నాకు అవసరం కూడా లేదు, రాజకీయం కానూన్ ఇక్కడ అవసరమే లేదు. ఈ కాన్సెప్ట్ ఏంటిది? ఈ ప్రాంత విద్యార్థులకి ఇలాంటి ఒక అంతర్జాతీయ స్థాయిలో మోటివేషన్ చేసినటువంటి వాళ్ళ యొక్క ప్రసంగం అవసరం, ఈ ప్రాంత విద్యార్థి భవిష్యత్తు అవసరం అనే ఒక ఆలోచనతోటి ప్రత్యేకించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరందరూ కూడా భాగస్వాములు కావడం, ప్రత్యేకించి ఈ యొక్క ప్రసంగానికి మీరందరూ రావడం, నిజంగా నేను కూడా ఈ యొక్క స్టేజ్ ఏర్పాటు చేయడం నా జీవితంలో ఒక మంచి కార్యాన్ని స్టార్ట్ చేసిన ఒక ఫీలింగ్లో కలగడం, మీ అందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా సఫీ గారికి కూడా మాకు టైం ఇచ్చి, ఎందుకంటే అతని అపాయింట్మెంట్ కోసం సుమారు 15 నుంచి 15 రోజుల నుంచి నాకు సమయం పట్టింది. అతను దొరకడు, దొరకడు, చిక్కడు. అలాంటి వ్యక్తిని మన ప్రాంతంలో తీసుకురావాలనే ఒక సదుద్దేశంతో ఇక్కడ తీసుకురావడం అనేది జరిగింది. కాబట్టి మీ అందరూ కూడా ఇంకా మనం త్వరలోనే కార్యక్రమాన్ని ముగిస్తాం, ఎందుకంటే చాలా మంది దూరం వెళ్ళాలి. కాబట్టి పూర్తి స్థాయిలో కార్యక్రమం అయ్యేంత వరకు కూడా మీరందరూ కూడా నిశ్శబ్దంగా కూర్చోండి, వినండి, తప్పకుండా మీ యొక్క లక్ష్యాల వైపు వెళ్ళండి. మనస్ఫూర్తిగా మిమ్మల్ని దీవిస్తున్నా, ఆశీర్వదిస్తున్నా. మీరు కూడా నాలాగా మంచి రాజకీయ నాయకులు కావచ్చు, అదేవిధంగా ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావాలని మనస్ఫూర్తిగా జంగుబాయి దేవుడిని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. ఇక్కడ వచ్చిన వారందరూ కూడా ఒక మంచిగా సేవాభావంతో రాజకీయ నాయకులు కావచ్చు, వచ్చిన వ్యాపారస్తులు కావచ్చు, యువకులు కావచ్చు, యువతులు కావచ్చు, విద్యార్థి విద్యార్థులు కావచ్చు, తప్పకుండా మీరు కోరుకునే కోరికలు తప్పకుండా భవిష్యత్తులో మీ యొక్క లక్ష్యాల వైపు అవి నిజం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకునే నేను వ్యక్తిని. నాకు ఎలాంటి స్వార్థం లేదు, విద్వేషం లేదు, ఎలాంటిది ఏం లేదు. నిస్వార్థంగా నేను చెప్తున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. ధన్యవాదాలు.